హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి, ఎందుకంటే అనుకోకుండా షిరిడీకి వెళ్ళామన్నమాట. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సాటర్డే నైట్ బయలుదేరాము, సండే మార్నింగ్ కల్లా దిగాము. అలాగే సండే మార్నింగ్ దిగిన వెంటనే అక్కడ ఒక వెహికల్ అరేంజ్ చేసుకొని నగర్సోల్ నుంచి, ట్రైన్ అనేది మనకు నగర్సోల్ వరకే వస్తుంది, నగర్సోల్ నుంచి మళ్ళీ షిరిడీకి ఒక వెహికల్ అరేంజ్ చేసుకొని వెళ్ళాము. తర్వాత రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇక షిరిడీకి దర్శనానికి వెళ్ళామండి. మా పాప మా చిన్న పాప ఇలా బయట ఆడుకుంటుంది. షిరిడి వెళ్ళొచ్చాం కానీ మా పిల్లలకి ఇద్దరికి కోల్డ్ ఇంకా అలాగే ఫీవర్ ఉంది. కానీ ట్రిప్లో మాత్రం బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఇక నెక్స్ట్ డే వచ్చేసి త్రయంబకేశ్వర త్రయంబకేశ్వరం వెళ్ళాలని అనుకున్నాము. అప్పుడు కూడా ఒక వెహికల్ అరేంజ్ చేసుకున్నామండి. షిరిడీలో చాలా ప్లేసెస్ ఉంటాయి చూడాలంటే, చాలా ఒక మనం వన్ వీక్ టైం తీసుకొని వెళ్ళాలి. మాకైతే సెట్ అవ్వలేదు, మేము ఉన్నది ఒక త్రీ డేస్ అంతే. నెక్స్ట్ డే వచ్చేసి త్రయంబకేశ్వరం వెళ్ళాము. త్రయంబకేశ్వరంలో అసలు ఫుల్ వర్షం పడింది. మేము వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యే వరకు కూడా అసలు ఆ రోజు మొత్తం వర్షం పడుతూనే ఉంది. కానీ త్రయంబకేశ్వరంలో దర్శనం చాలా బాగా జరిగింది. ఎందుకంటే శ్రావణ సోమవారం, అలాగే ఆఖరి సోమవారం కూడా అనుకోండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లైన్లో కొంచెం ఎక్కువ టైమే పట్టింది, ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ ఉన్నాము. మేము టెన్కి స్టార్ట్ అవుతే మాకు త్రీ కల్లా దర్శనం అయ్యింది. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ రిటర్న్లో నాసిక్కి బయలుదేరాము. నాసిక్లో కూడా కొన్ని ప్లేసెస్ చూసాము, కొన్ని క్యాప్చర్ చేయలేదు వీడియోస్. అలాగే ఇవి షిరిడీలో అలాగే త్రయంబకేశ్వరంలో దిగిన పిక్స్ ఉంటే కొన్ని అటాచ్ చేశాను. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు ట్రిప్ని. మాకు కొంచెం వాళ్ళని ఎత్తుకొని స సముదాయించడానికి కొంచెం యాష్ట కొన్నాము, కానీ ఫుల్గా ఎంజాయ్ చేసాము. త్రయంబకేశ్వరంలో వర్షం అయితే ఫుల్గా ఉందండి. మేము అప్పటిదప్పుడు వెళ్ళినా కూడా తాత్కాల్లో ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని దర్శనం అయితే చాలా బాగా జరిగింది. Please do like, share and subscribe my channel.